హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే అసలు మీరు మీ యొక్క పర్సన్ సపరేట్ అవడానికి గల కారణం ఏంటి? ఇది ఎటువంటి రిలేషన్షిప్ అయినా కావచ్చండి. అది ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, లవర్ కానీ, wife, husband, boy friend, girl friend ఎవరైనా కావచ్చు. సో ఈ రీడింగ్ని ఎవరైనా సరే చూడొచ్చు. మీ లైఫ్లో ఒక వ్యక్తి ఉన్నారు, సో వాళ్ళతో మీరు దూరం అవ్వడానికి గల కారణం ఏంటి అనేది ఈరోజు మనం ఈ రీడింగ్లో అనేది చూద్దాము. సో మీరు ఎవరైతే పర్సన్ గురించి ఈ రీడింగ్ చూస్తున్నారో సో వాళ్ళని తలుచుకోండి, వాళ్ళ పేరుని తలుచుకోండి. అలాగే 3 సార్లు వాళ్ళ పేరుని గట్టిగా అనుకోవడం కానీ మనసులో అనుకోవడం కానీ చేయండి, సరేనా? సో ముందుగా ఏంటంటే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, మీరందరూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే మీ ఎంకరేజ్మెంట్ కామెంట్స్ ద్వారా తెలియజేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ డిస్కౌంట్ రీడింగ్ అనేది 24th నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ కొంతమంది ఈ రోజు నుంచే స్టార్ట్ చేశారు బుక్ చేసుకునేది అనేది. సో నేనైతే మాత్రము ఒక 1 or 2 days time తీసుకొని నేను రీడింగ్ అనేది మీకు ఇస్తానండి. సో అంతవరకు ఎవరే కానీ తొందరపడద్దు, ఓకేనా? సో ఇది నేను చెప్పాలనుకున్నది. Let us start the reading. అలాగే నా other channel the Astro Remedies channel కూడా మీరు అందరూ ఆదరిస్తున్నారు, దానికి చాలా చాలా ధన్యవాదాలు. సో ఈ రోజుకు ఒక రాశి ప్రకారంగా నేను వీడియో అనేది పెడతాను అనమాట. సో ఈరోజు వృషభ రాశి వీడియో అనేది పెట్టబోతున్నాను. సో తప్పకుండా చూడండి. Like, share and subscribe to my channel. ఇంకా మీకు ఎటువంటి రీడింగ్స్ కావాలనేది మీరు నాకు పోస్ట్ చేయండి. చాలామంది అంటున్నారు, మేడం ఇంతకుముందు ఓన్లీ లవ్ రీడింగ్స్ చేసేవారు, ఇప్పుడు మీరు అన్ని రకాల రీడింగ్స్ చేస్తున్నారు, మాకు అర్థం కావట్లేదు అనేసి. కానీ నాకు ఆడియన్స్ కూడా డిఫరెంట్ ఆడియన్స్ అనేది పెరిగారు కదండి. సో వాళ్ళకి డిఫరెంట్ టైప్ ఆఫ్ రీడింగ్స్ కావాలి, అందరికీ హ్యాపీగా పెట్టడానికని నేను ఈ రీడింగ్స్ చేస్తున్నాను. ఓకే, సో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఎనర్జీ, మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉన్నాయి, మీరిద్దరూ ఏ ఎనర్జీలో ఉన్నారు చూద్దాం. ఇది మీ యొక్క ఎనర్జీ, ఇది మీ పర్సన్ యొక్క ఎనర్జీ అనమాట. ఓకే, సో మీరేంటంటే చాలా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ లాగా ఉన్నారు. అంటే ఏంటంటే ఈ కనెక్షన్ కోసం కానీ, ఈ వ్యక్తి కోసం కానీ మీరు ఒక స్టాండ్ తీసుకుని నిలబడడం కానీ, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం కానీ, సో వాళ్ళని మంచి మార్గంలో పెట్టడం కానీ, ఏదైనా సరే మీరు ఒక బాధ్యత అనేది మీరు తీసుకున్నారు ఆల్రెడీ. మీకన్నా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వయసులో చిన్నవారై ఉండొచ్చు, లేదంటే మెచ్యూరిటీ లెవెల్లో చిన్నవారై ఉండొచ్చు, అంటే తక్కువగా ఉండొచ్చు. సో మీరేంటంటే వాళ్ళని గైడ్ చేయటానికి కానీ, వాళ్ళని నువ్వు ఇలా చేయొద్దు అలా చేయని చెప్పేసి మీరు సలహాలు ఇవ్వటం కానీ, సో ఒక్కొక్కసారి ఏంటంటే అది కొంచెం ఎక్కువ అయిపోయి వాళ్ళకి అది డామినేటింగ్గా ఒక కంట్రోలింగ్గా అనిపించడం అనేది స్టార్ట్ అయిందనమాట. సో ఇది ఎవరైనా కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే మీ రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ పార్ట్నర్ అవ్వచ్చు, సో ఎవరైనా కావచ్చు. సో కొంచెము మీ ఎనర్జీ ఎలా ఉందంటే మీరు మనసులో ఏమీ చెడు ఉద్దేశం లేదు, మీకు ఏంటంటే మంచిగానే మీరు ప్రొటెక్టివ్గా ఒక బాధ్యత తీసుకుని ఉన్నారు. కానీ అవతల వ్యక్తికి ఏంటంటే అది కొంచెం కంట్రోలింగ్గా అనిపించడం అనేది స్టార్ట్ అయింది. సో వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారంటే అంతా డివైన్కి వదిలేశారండి. సో డివైన్కి వదిలేసి ఇది ఎలా జరిగితే అలా జరగని, ఈ కనెక్షన్ ఎటు వెళితే అటు వెళ్ళని అని చెప్పేసి మొత్తము ఈ కనెక్షన్ అంతా కూడా డివైన్కి వదిలేశారనమాట. సో మీరు ఎలా చేస్తే కనుక అలాగా చెయ్యండి అనేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, డివైన్ టైమింగ్ కోసం అనేది వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ సైడ్ నుంచి అయితే నాకు ప్రస్తుతానికి ఎటువంటి యాక్షన్ అనేది కనబడటం లేదు. సో వాళ్ళు పరిస్థితులు మారితే అప్పుడు చూద్దాము అన్నట్టుగా వాళ్ళైతే వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారు. కాకపోతే వాళ్ళకి మీరంటే కోపం అనేది లేదు, కానీ ఒక రకంగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనేది అయితే చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళకి మీ పైన ఎటువంటి కోపము ద్వేషం అయితే కనబడటం లేదు, కానీ కొంచెం వాళ్ళు టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు, డివైన్ టైమింగ్ కోసం. అసలు మీ ఇద్దరికి మధ్యలో ఈ సపరేషన్ ఎందుకు జరిగింది? అసలు మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? లేదంటే మీరిద్దరూ విడిపోవడానికి గల కారణం ఏంటి? మీరిద్దరూ కలవకపోవడానికి గల కారణం ఏమిటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ మనసులో ఎవరైతే వ్యక్తి ఉన్నారో అసలు వాళ్ళు వీళ్ళని వదిలి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? The fool, the magician, strength. Okay, కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఇది కలెక్టివ్ జనరల్ రీడింగ్ అండి. సో మీకు ఏ పాయింట్స్ అయితే రెజినేట్ అవుతాయో, ఏ మెసేజెస్ రెజినేట్ అవుతాయో అది మాత్రమే తీసుకోండి, మిగతాది వేరే వాళ్ళకని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని వేల మంది రీడింగ్స్ అనేవి చూస్తుంటారు కాబట్టి అందరి ఎనర్జీలు అనేవి రావు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క మెసేజ్ అనేది రెజినేట్ అవుతుంది. సో ఇంకా మీకు క్లారిటీ కావాలంటే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఆ వ్యక్తి ఒక రిస్క్ తీసుకున్నారు అని చెప్పచ్చు. మీ కనెక్షన్ ఉండే ఏ కనెక్షన్ అయినా కావచ్చు, ఇది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లేదంటే రిలేషన్షిప్ అవ్వచ్చు. ఇది వచ్చి నాకు ఒక కొత్త కనెక్షన్ లాగా అనిపిస్తుంది. ఒక న్యూ బిగినింగ్ అనేది ఈ వ్యక్తి మీతో స్టార్ట్ చేశారు. అంటే ఏంటంటే మీరిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అంటే విత్ ఈచ్ అదర్ మీరిద్దరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకరితో ఒకళ్ళు టైం స్పెండ్ చేయటం కానీ, మీరిద్దరూ కలిసి తిరగటం కానీ, ఒక ట్రావెల్ చేయటం కానీ, సో ఒక రిస్క్ తీసుకొని మీరిద్దరూ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అయిపోయారనమాట. ఈ కనెక్షన్ ఏంటంటే విత్ ఇన్ నో టైం చాలా ముందుకు వెళ్ళిపోయింది.
అంటే ఏంటంటే అతి తక్కువ సమయంలో మీరిద్దరూ చాలా క్లోజ్ అయిపోయారనమాట. అదేంటంటే మీకు అది ఇన్స్టెంట్ అట్రాక్షన్ అనొచ్చు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనొచ్చు కొంతమందికి, లేదంటే ఇద్దరి ఒపీనియన్ మెంటాలిటీ కలవచ్చు. దానివల్ల ఏంటంటే ఇద్దరు మూవీస్కి వెళ్ళటం కానీ, మాల్స్కి వెళ్ళటం కానీ, వెకేషన్స్కి వెళ్ళటం కానీ, ఇలాగా చాలా ఫాస్ట్గా ఇద్దరు కనెక్ట్ అయిపోయారనమాట. సో కాకపోతే ఏంటంటే ఒకానొక స్టేజ్ వచ్చేసరికి ఇద్దరు ఒక దగ్గర స్టక్ అయిపోయారు. ఎందుకంటే మీరు ఆశించేది వేరు, వాళ్ళు చెప్పేది వేరనమాట. సో మీరు కమిట్మెంట్ అనేది కోరుకుంటున్నారు, లేదంటే ఒక మ్యారేజ్ అనేది కోరుకుంటున్నారు. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఫ్రీగా ఉండాలన్నమాట, కంట్రోల్ అనేది వద్దు, అలాగే ఏ విషయంలో ఒక బంధించడం అనేది వద్దు. సో వాళ్ళు ఫ్రీగా ఫ్రీడమ్ లవర్స్ అని చెప్పొచ్చు. వీళ్ళు కంట్రోలింగ్ చేస్తే కనుక వాళ్ళు వెంటనే వెళ్ళిపోయే మెంటాలిటీ వాళ్ళది. సో వీళ్ళు ఏంటంటే అది ఒకవేళ ఫ్రెండ్షిప్ అయితేనే కూడా మీరు వాళ్ళని కొంచెం ఓవర్ డామినేట్ చేయటం అనేది, మీరు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళు మంచోళ్ళు కాదు, సో వాళ్ళతో ఎందుకు నువ్వు క్లోజ్గా ఉంటున్నావు అది ఇది అన్నట్టుగా మీరు ఏ రిలేషన్షిప్ అయితే కూడా మీరు కొంచెం కంట్రోలింగ్ అనేది వాళ్ళకి అనిపించింది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఒక కనెక్షన్ కానీ, ఒక ఫ్రెండ్ని కానీ, ఒక లవర్ని కానీ వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. కానీ ఆ మేనిఫెస్టేషన్లో మీరు అనేది ఫిట్ అవ్వలేదు వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు దూరంగా వెళ్ళిపోవడమే బెటరు, ఈ కనెక్షన్లో చాలా కష్టాలు అనేవి ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి అనేసి అనుకోని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవటము, ప్లస్ అలాగే వాళ్ళు ఒంటరిగా ఉండడము, ధైర్యంగా నిలబడటము, అంటే పరిస్థితులు ఎన్ని వచ్చినా సరే నేను స్ట్రాంగ్గా నిలబడతాను అన్నట్టుగా వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి సో వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. యాక్చువల్లీ వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం అనేది కూడా చాలా కష్టమైన పని, కానీ తనని తను మెంటల్గా స్ట్రాంగ్ చేసుకొని సో వాళ్ళు అయితే కనుక నిలబడ్డారనమాట. స్ట్రాంగ్గా నిలబడి వాళ్ళు తన పని తను చేసుకుంటున్నారు. తన డైలీ లైఫ్లో ఉండే పనులు కానీ, ఆఫీస్ పని కానీ, ఏది కానీ వాళ్ళు కష్టపడి తన వర్క్ అయితే తను చేసుకుంటున్నారు, ఎటువంటి పరిస్థితులు వస్తేను కూడా. ఓకే, ఇంకా చూద్దాము అసలు ఈ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, మీ ఇద్దరికి దూరం ఎందుకు వచ్చింది, అసలు మీరిద్దరు సపరేషన్ ఎందుకు వచ్చింది, ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారు? Ace of Wands, Eight of Pentacles, Nine of Cups. Okay, so మీకు ఇక్కడ 8 నంబర్ కానీ ఆగస్ట్ మంత్ కానీ చాలా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఇక్కడ రాసులు కూడా సింహరాశి, మళ్ళా మిథున రాశి, ఇంకా కుంభరాశి, ఇవన్నీ కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. రాసులు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. ఏరీస్, లియో, సాజిటేరియస్ అంటే ధనుసు రాశి కూడా నాకు ఇక్కడ స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. వృషభ రాశి, వృశ్చిక రాశి కూడా కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే వేరే ఒకవేళ మీది ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అయితే కనుక, ఒకవేళ లవర్ కానీ ఎవరైనా వైఫ్ హస్బెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కానీ అయితే కనుక, సో వీళ్ళు ఏంటంటే వేరే వాళ్ళతో అనేది ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేశారు. అది ఆఫీస్ వర్క్ స్పేస్లో అనేసి తెలుస్తుంది ఇక్కడ. సో వాళ్ళు ఏంటంటే తన పని తను కష్టపడి పనిచేయటంలో వీళ్ళిద్దరూ కలిసి పనిచేయటం వల్ల, చాలా ప్రాజెక్టులు కలిసి పనిచేయటం వల్ల ఆ యొక్క ఇంటిమేసీ అనేది ఏర్పడింది, ఆ యొక్క ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడింది ఇద్దరికి కూడా. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తికి ఇంకా మీతో అనేది కనెక్షన్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోయిందనమాట. సో మీరు కూడా ఏంటంటే ఒక పెద్దరికంగా ఏజ్ గ్యాప్ కూడా కనిపిస్తూ ఉంది నాకు, లేదంటే మెచ్యూరిటీ గ్యాప్ కనిపిస్తూ ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళ మంచికి చెప్తుంటేనే కూడా వాళ్ళకి అది ఒక కంట్రోలింగ్గా, ఒక డామినేటింగ్గా అనిపించడం వల్ల సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. కానీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఎవరితో అయితే ఉంటున్నారో సో వాళ్ళు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, వాళ్ళని కలవడం అనేది వీళ్ళ అదృష్టము, అటువంటి వ్యక్తినే నా లైఫ్లో కోరుకుంటున్నాను అన్నట్టుగా వీళ్ళు మిమ్మల్ని వదిలేసి వేరే వాళ్ళతో ఒక న్యూ కనెక్షన్ అనేది, ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేశారనమాట. ఇది ఒకవేళ ఫ్రెండ్షిప్ అయితేనో కొలీగ్ అయితేనో కూడా మిమ్మల్ని వదిలేసి వేరే వాళ్ళతో చాలా క్లోజ్గా ఉండటం అనేది స్టార్ట్ చేశారు. సో అది మీకు చాలా చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉంది. ఎందుకు వీళ్ళు సడన్గా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, లేదంటే నన్ను బ్లాక్ చేశారు, లేదంటే కనుక వీళ్ళు నన్ను ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, గోస్ట్ చేస్తున్నారు, నా మెసేజ్లకి నా కాల్స్కి రిప్లై లేదు, నేను ఎంతైనా చెప్పినా సరే వాళ్ళు అసలు పట్టించుకోవటం లేదు అన్నట్టుగా మీరు బాధపడుతున్నారు. కానీ వాళ్ళు చూస్తే కనుక వాళ్ళు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు, వాళ్ళు ప్రొసీడ్ అయిపోయారు వేరే వాళ్ళతోని. సో వాళ్ళ లైఫ్లో అయితే వేరే వాళ్ళు అనేది నాకు ఇక్కడ కనిపిస్తున్నారనమాట. ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. అసలు మా వ్యూవర్ ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తికి మా వ్యూవర్కి ఎందుకు ఈ విభేదాలు వచ్చాయి, ఎందుకు అసలు వీళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళిద్దరూ విడిపోయారు, ఎందుకు వీళ్ళ రిలేషన్షిప్ కానీ ఫ్రెండ్షిప్ కానీ కంటిన్యూ అవ్వలేదు, మాకు ఒక గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి, ఏం జరిగింది అసలు.
So material growth, abundance, defeat. So ఇక్కడ ఏంటంటే మీరు చాలా బాగున్నారండి, ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఒక సెలబ్రేట్ చేసుకోవటం కానీ, ఒక ఎంజాయ్మెంట్, పార్టీస్కి వెళ్ళటము, అన్నిటికీ కూడా మీరు చాలా బాగా ఉండేవారు యాక్చువల్లీ. కాకపోతే ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరో ఒకరైతే మీ ఇద్దరి మధ్యలో అయితే వచ్చారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వేరే వాళ్ళతో పని లేదు, ఎందుకంటే మీరు చాలా ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్. సో మీకు వేరే వాళ్ళతో పని లేదు, మీ పని ఏదో మీరు చేసుకుంటారు, మీరు సంపాదించుకునేదేదో మీరు సంపాదించుకుంటారు. సో మీరు వేరే వాళ్ళ జోలికి వెళ్ళరు, మీరు సైలెంట్గా మీ పని చేసుకుంటారు. కానీ ఈ వ్యక్తి తనంతట తనే మీ లైఫ్లోకి వచ్చారు. సో వచ్చి మీతో బాగా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉన్న టైంలో సడన్గా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడ నాకు ఈగో క్లాషెస్ అనేవి కూడా కనిపిస్తున్నాయండి. సో వాళ్ళు ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్స్కి కొంచెం అతి తెలివిగా సమాధానం చెప్పడం కానీ, కొంచెము డిప్లొమాటిక్గా చెప్పడం కానీ చూసి మీకు వాళ్ళంటే కనుక డౌట్ వచ్చిందనమాట. సో మీరు దాన్ని నిలదీసి అడగడం వల్ల వాళ్ళ ఈగో అనేది హర్ట్ అయింది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వేరే కనెక్షన్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే మీ ఇద్దరితో పాటు ఇంకొక మ్యూచువల్ ఫ్రెండ్ కానీ ఒక మ్యూచువల్ పర్సన్ కానీ ఉన్నారు. సో వాళ్ళు కూడా మీతో పాటు ఎప్పుడు పార్టీలో అటెండ్ అవ్వడం కానీ, గెట్ టుగెదర్లో అటెండ్ అవ్వడం కానీ అలా చేస్తుండే ఒక వ్యక్తితో వీళ్ళకి మళ్ళీ ఒక అట్రాక్షన్ అనేది స్టార్ట్ అయింది, ఒక అటాచ్మెంట్ స్టార్ట్ అయింది. కొంతమందికి అయితే ఫిజికల్ అటాచ్మెంట్ కూడా స్టార్ట్ అయింది. సో దానివల్ల మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ ఇద్దరి మధ్య ఏంటంటే దూరం పెరుగుతూ వచ్చింది. ఫైనల్గా వాళ్ళైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇంకా అసలు వాళ్ళు ఎందుకు ఈ విధమైన స్టెప్ తీసుకున్నారు, దానికి మీరు ఏం చెప్పబోతారు ఏంజల్స్? ఓకే, సో కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోవటమే కాదు, మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. ఒక బ్లాకేజ్, మిమ్మల్ని బ్లాక్ చేయటము, అసలు మీతో గోస్ట్ చేయటము, మీతో మాట్లాడకుండా అయిపోయి ఇక్కడ నాకు మ్యారేజ్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళని మీ దగ్గర నుంచి దూరం అయిపోయి వాళ్ళు వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడము, ఆ మ్యారేజ్లో ఉండటం వల్ల అసలు మీకు ఫోన్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ ఏమి లేకుండా పోవడం. కొంతమందికి ఏంటంటే అసలు వాళ్ళు మ్యారేజ్ అయినట్టు కూడా మీకు తెలియకుండా మ్యారేజ్ చేసుకోవటము, ఒకవేళ మీరు ఫ్రెండ్స్ కానీ లేదంటే లవర్స్ కానీ అయింటే కూడా మీకు తెలియకుండా వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడము. సో దానివల్ల మీ ఇద్దరు సపరేషను అయితే జరిగింది. కొంతమందికి మీకు ఆల్రెడీ తెలుసు వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు అని వేరే వాళ్ళ ద్వారా మీకు తెలిసింది, కొంతమందికి ఇంకా తెలియదు అనమాట. సో వాళ్ళు ఏంటంటే మూవ్ ఆన్ అయిపోయారు యాక్చువల్లీ. ఎందుకంటే మీ దగ్గర వాళ్ళకి కొంచెము డిస్టర్బెన్స్ అనేది, మీరు మాటి మాటికి కమిట్మెంట్ అడగడం కానీ లేదంటే వాళ్ళని కంట్రోల్ చేయటం కానీ అదైతే వాళ్ళకి నచ్చటం లేదు. సో దానివల్ల ఏంటంటే మీకు కానీ మీ పైన ద్వేషము, కోపం అనేది లేదు. కానీ ఏమనుకుంటున్నారంటే నాకు ఈ పర్సన్ తగిన వారు కాదు, నాకు ఈ పర్సన్కి ఇంకా సెట్ అవ్వదు, లైఫ్లో కూడా నాకు మళ్ళీ మా ఇద్దరికి ఇట్లాగే గొడవలు వస్తాయి కాబట్టి నాకు ఈ కనెక్షన్ అనేది వద్దు అన్నట్టుగా వాళ్ళు నిర్ణయించుకుని వాళ్ళు మీకు దూరంగా అనేది వెళ్ళిపోయారు. ఇక్కడ చాలా ఒక ప్రైడ్ఫుల్ ఈగో ఉండే పర్సన్ నాకు కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఎవరైనా వాళ్ళని నిలదీసి అడగడం కానీ క్వశ్చన్ చేయడం కానీ వాళ్ళకి నచ్చదు. సో దాని విధంగా ఆ విధంగా ఏంటంటే వాళ్ళు మీకు దూరం అవ్వటం అనేది నాకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో చూద్దాము డివైన్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. సో ఈ పరిస్థితిలో మీరు మా వ్యూవర్కి ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు స్పిరిట్స్ అండ్ ఏంజల్స్? వాళ్ళు ఉండే ఈ పరిస్థితికి మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? మీరు నెక్స్ట్ వాళ్ళు ఏం చేయాలి, నా వ్యూవర్స్ ఏం చేయాలి, మీరు దయచేసి ఒక గైడెన్స్ ఇవ్వండి. సో వాళ్ళు వీరి గురించి వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, ఈ కనెక్షన్ గురించి వెయిట్ చేయాలా, మీరు మాకు ఆన్సర్ చెప్పండి. Knight of Cups, Eight of Wands and Six of Swords. Okay, so angels అయితే మీకు క్లియర్గా చెప్తున్నారండి, మీకు వేరే ఒక కనెక్షన్ అనేది రాబోతుంది, వేరే ఒక ఫ్రెండ్ అనేది రాబోతున్నారు. వాళ్ళు మీకు ప్రపోజ్ చేయటం కానీ, వాళ్ళు మీకు తన మనసులో ఉండే ఫీలింగ్స్ అనేవి మీతో చెప్పడం కానీ, షేర్ చేసుకోవటం కానీ మీకైతే జరుగుతుంది. ఒక యాక్షన్ అనేది తీసుకొని మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. సో వాళ్ళు మీతో కాంటాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో వాళ్ళతో మీరు ఈ పాత కనెక్షన్ని వదిలేసి మీరు మూవ్ ఆన్ అవ్వటమే బెటరు. ఎందుకంటే ఇక్కడ మీకు ఎటువంటి లాభం అనేది లేదు, మీకు ఎటువంటి ఒక బెనిఫిట్ అనేది లేదు. ఎందుకంటే ఈ వ్యక్తి ఆల్రెడీ వాళ్ళకి ఇష్టమైన వ్యక్తిని చూస్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఈ కనెక్షన్లో ఉండి లేదంటే వీళ్ళ గురించి వెయిట్ చేస్తే కూడా ఎటువంటి లాభం అనేది లేదు. సో దాని బదులు మీరు ఇది డిటాచ్ అయిపోతే కనుక ఈ కనెక్షన్ నుంచి, ఈ వ్యక్తి నుంచి, వాళ్ళతో ఉన్న సంబంధం నుంచి మీరు డిటాచ్ అయిపోతే కనుక ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి అనేది రాబోతున్నారు. మీకు ప్రపోజ్ చేయటానికి కానీ, మీకు తన లవ్ని షేర్ చేయటానికి కానీ, తన ఫ్రెండ్షిప్ని ఆఫర్ చేయటానికి కానీ ఖచ్చితంగా రాబోతున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా మంచి కమ్యూనికేషన్, మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఒక ఫ్లర్టింగ్ కానీ, ఒక రొమాంటిక్ మాటలు మాట్లాడుకోవటం కానీ, సో ఇద్దరు అనేది చాలా ఒకే మాట మీద ఉంటారు. అంటే ఇద్దరు ఒకేలాగా ఆలోచించి మీకు మంచి మీకు ఏమంటారు తగిన పర్సన్ అనేది మీ లైఫ్లోకి రాబోతారు మీరు. కాబట్టి యూనివర్స్ ఏం చెప్తుందంటే ఈ కనెక్షన్ని మర్చిపోయి మీరు మూవ్ ఆన్ అయిపోండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నంత వరకు కూడా మీరు ఎప్పుడైతే వాళ్ళ గురించి స్పై చేయటం కానీ, లేదంటే వాళ్ళ గురించి వేరే వాళ్ళని ఇన్ఫర్మేషన్ అడగటం కానీ, ఆ వ్యక్తి నా గురించి ఏమంటున్నారు, నా గురించి ఏమైనా మాట్లాడుతున్నారా, నా గురించి ఏమైనా చెడ్డగా మాట్లాడుతున్నారా, అది ఇది అని అడిగే కొద్దీ మీకే మనసుకి చాలా బాధగా ఉంటుంది. సో దాని బదులు ఏంటంటే మీరు మర్చిపోండి, అసలు ఆ కనెక్షన్ గురించి, ఆ వ్యక్తి గురించి మర్చిపోయి మీరైతే మూవ్ ఆన్ అయిపోండి. ఎందుకంటే ఆ వ్యక్తి కూడా వాళ్ళకు కూడా ఒక రకమైన భయం అని కానీ, ఒక గిల్టీనెస్ అని కానీ ఉంటుంది. ఎందుకంటే మీరు మాటి మాటికి వాళ్ళని వీళ్ళని అడుగుతుంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఆ విషయము. సో దానివల్ల ఏంటంటే మీరు కంప్లీట్గా అసలు వాళ్ళు మర్చిపోండి, ఇగ్నోర్ చేయండి. సో మీరు మీ కాళ్ళపై మీరు నిలబడండి, మీ గ్రోత్, మీ ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చూసుకోండి. సో దానివల్ల ఏంటంటే అది మీకే బెనిఫిట్ అవుతుంది, మీ లైఫ్లో మీకు చాలా చాలా మంచి మార్పు అనేది తెస్తుంది. సో ఒకరిని పట్టుకొని మనం అలా పట్టుకొని వేలాడితే కనుక దానివల్ల ఎటువంటి ఉపయోగము లేదు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఆల్రెడీ వదిలేసి వెళ్ళిపోయారు అని తెలిసినా కూడా వాళ్ళ గురించి వెయిట్ చేయటం అనేది అవివేకము. సో నార్మల్గా కొంతమందికి చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండే వాళ్ళకి ఏంటంటే ఒకసారి మన లైఫ్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ రానివ్వకూడదు అనే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. అంటే ఏంటంటే మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం అనేది నేర్చుకోండి. సో ఆ వ్యక్తి గురించి వెయిట్ చేస్తే కూడా మీకు ఎటువంటి ఉపయోగం అనేది లేదు, వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు. సో మీరు కూడా మీరు మెల్లమెల్లగా మీ మైండ్ అనేది డైవర్ట్ చేసుకోండి, మీ లైఫ్లోకి మంచి పర్సన్ అనేది రాబోతారు, మీరు దాని గురించి వెయిట్ చేయండి, ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలా ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసము లైక్, షేర్, కామెంట్ అనేది చేయండి. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.